Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి నిన్న చూసుకున్నట్లయితే ఆదివారం రోజున మురళీ నాయక్ అమరుడైన కారణంగా కూడా జవాన్ మురళీ నాయక్కి నిన్న అందరూ కూడా అశ్రు నివాళులు అర్పించి అంత్యక్రియలు కూడా ఘనంగా పూర్తి చేయడం జరిగింది. మరి మురళీ నాయక్ విషయానికి వస్తే, తన జీవిత చరిత్రకు వస్తే, మురళీ నాయక్ ఒక్కడే, అక్క చెల్లెలు లేరు, అన్న తమ్ముళ్ళు లేరు. తను ఒక్కడుగా వచ్చాడు, ఒక్కడిగానే వెళ్ళిపోయాడు. అది కూడా దేశం కోసం, దేశ క్షేమం కోసం, దేశ పౌరుల కోసం తను ప్రాణత్యాగం చేశాడు. కానీ చిన్నప్పటి నుంచి కూడా విషయం ఏంటంటే, నేను జవానే అవుతాను, నేను ఆర్మీకే వెళ్తాను, నేను ఆర్మీ బట్టలతోనే ఆర్మీలోనే చనిపోతాను అని చెప్పేసి ఎన్నోసార్లు తల్లిదండ్రులతో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, బంధువులతో కావచ్చు, అందరితో కూడా ప్రతి క్షణం అదే తను డిస్కషన్ చేసుకుంటూ కూడా తను అనుకున్నట్టుగానే ఆర్మీకి వెళ్ళడం జరిగింది మురళీ నాయక్. అంటే ఇది ఎంత గొప్ప విషయం అనుకోవాలి. ఎందుకంటే మన భారతదేశంలో చిన్నప్పటి నుంచే తనకి ఆ కోరిక పుట్టింది అంటే దేశం కోసం తను ఎంతగా ఆరాటపడుతున్నాడు అని చెప్పి. అదేవిధంగా ఈ రోజున తన కోరిక మేరకే ఆర్మీ డ్రెస్లోని మరి అది కూడా దేశం కోసం పోరాడుతూ పాక్ సైన్యాన్ని 14 మందిని హతమార్చి కానీ తన ప్రాణాలు వదులుకోలేదు. అంటే 14 మందితో పోరాడాడు మురళీ నాయక్ అంటే ఎంత గొప్ప విషయం అనుకోవాలి. మనందరం కూడా భారతీయులందరం కూడా గర్వించదగ్గ విషయం అని కూడా చెప్పుకోవాలి. ఏది ఏమైనప్పటికీ కూడా జీవితాంతం ఆ తల్లికి ఆ తండ్రికి గర్భశోకం అనేది జీవితాంతం వాళ్ళు అనుభవించాల్సిందే. ఎంతమంది ఎన్ని చేసినా, ఏ రకంగా వాళ్లకు ఆర్థిక సహాయం చేసినా కొడుకు లేని లోటు మాత్రం తీర్చలేరు. ఇది వాస్తవం. ఎందుకంటే ఎంత దేశం కోసం పంపించినా కానీ కన్న తల్లి తండ్రులకి ఆ కడుపు పేగుబంధం అనేది ఎప్పటికీ ఉంటుంది. మరి నా కొడుకు దేశం కోసమే చనిపోయాడని అంత గర్వంగా చెప్తున్నారు ఆ తల్లిదండ్రులు. స్కూల్లో టీచర్స్ కూడా చెప్తున్నారు. నిన్న మురళీ నాయక్ పార్థివ దేహం దగ్గరే ఉండి వాళ్ళు కూడా విలపిస్తున్నారు. స్కూల్లో కూడా ఎప్పుడు కూడా మురళీ నాయక్ నేను దేశం కోసమే పోరాడతాను, దేశం కోసమే ప్రాణం ఇస్తాను, నేను ఆర్మీ డ్రెస్లోనే నా ప్రాణాలు వదులుకుంటాను, నేను ఆర్మీ జవాన్ అయి తీరుతాను అని చెప్పేసి చెప్పేవాడు. అదేవిధంగా తను ఎన్నో ఎన్నో విధాలుగా, అంటే అన్నో విధాలుగా అన్ని ఫిజికల్గా కావచ్చు, మెంటల్గా కావచ్చు, ఆర్మీ కోసం ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా తను అన్ని విధాలుగా శిక్షణ పొందుతూ రావడము. అలాగే వాళ్ళ తల్లి కూడా ఉండి చెప్తూ ఉంది ఏమని అంటే, వద్దు నీకు అసలు ఈ జాబ్ వద్దు, మాకు ఒక్కగానొక్క కొడుకువి, నువ్వు అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి ఆ జాబ్కి అసలు నువ్వు అప్లై చెయ్యొద్దు అన్నా కానీ వినలేదు, మాతో గొడవ పడ్డాడు అని చెప్పి. మరి నేను ఒక్కగానొక్క కొడుకుని నేను ఎప్పటికీ శాశ్వతం అని అనుకుంటున్నారా మీరు? అదేదో నేను అక్కడ ఒక అమరవీరునిలాగా నేను చనిపోతాను, 10 మందికి సహాయపడి అని చెప్పి నా కొడుకు నాతో గొడవ పడేవాడు అని చెప్పేసి కూడా ఆ తల్లి విలపించడం కూడా మనం చూసాము. ఇదందరినీ కూడా కన్నీళ్లు పెట్టిస్తున్న సంఘటన అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మురళీ నాయక్ వయసు 25 సంవత్సరాలు మాత్రమే.
2022లో ఆర్మీలో తను వెళ్ళడం జరిగింది, అక్కడ సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దేశం కోసం, దేశ ప్రజల కోసమే తను పోరాడుతూ వస్తున్నాడు. అలాంటిది ఈ రోజున మరి పాకిస్తాన్తో యుద్ధం అనగానే నేను ముందుగా ఉంటానని చెప్పేసి కూడా తను అక్కడ బార్డర్లో పోరాడడం జరిగింది. అక్కడే ప్రాణాలు వదలడం జరిగింది. అది అందరికీ కూడా భారతదేశం అంతా తరతరాలకి కూడా పిల్లలకు చెప్పుకోదగ్గ చరిత్ర అని చెప్పుకోవచ్చు. మరి వాళ్ళ నాన్న కోరిన కోరిక ఒక్కటే, పుట్టపర్తి జిల్లాలో నా కొడుకు విగ్రహం పెట్టాలి, మా మండలంలో నా కొడుకు విగ్రహం పెట్టాలి, ఇక్కడ గ్రామంలో నా కొడుకు విగ్రహం పెట్టాలి, అదే నేను కోరుకుంటున్నా, ఇంకేమీ కోరుకోవట్లేదు అన్నారు. దానికి అనుగుణంగానే నిన్న ఏపీ డిప్యూటీ సీఎం అయినటువంటి మరి పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు, హోమ్ మినిస్టర్ అనిత అందరూ కూడా అక్కడికి వెళ్ళి మరి మురళీ నాయక్ పార్థివ దేహానికి నివాళులు అర్పించి ఆ కుటుంబానికి ఓదార్చి కూడా ధైర్యం చెప్పారు. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా స్పందించి కన్నీళ్లు పెట్టడం జరిగింది. ఎందుకు అంటే చిన్నప్పటి నుంచి కూడా మురళీ నాయక్ ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నా హీరో పవన్ కళ్యాణ్ అని చెప్పుకునేవాడు. పవన్ కళ్యాణ్కి పెద్ద ఫ్యాన్ అట. వాళ్ళ నాన్న కూడా తను చెప్పుకుంటూ ఏడవడం కూడా మనం చూసాము. నీ దేవుడు పవన్ కళ్యాణ్ వచ్చాడు, ఇప్పుడు లేచి సెల్యూట్ చేయి నువ్వు అని చెప్పి. మనం కొన్ని వీడియోలలో చూసుకున్నట్లయితే మురళీ నాయక్ కూడా పవన్ కళ్యాణ్ పాటలకి ఎంత హుషారుగా ఆనందంగా డ్యాన్సులు వేస్తున్నాడో కూడా చూసాం. పవన్ కళ్యాణ్ డైలాగులకు రీల్స్ చేస్తున్నాడు చూసాము. అదేవిధంగా నాకు రోల్ మోడల్ కూడా పవన్ కళ్యాణ్ అని చెప్పడం కూడా చూసాం. ఆ విధంగానే తన ప్రాణాలు ఉన్నప్పుడు కలవలేకపోయాడు పవన్ కళ్యాణ్. కానీ ఈ రోజున తనని అలా చూసేసరికి తను కూడా భావోద్వేగానికి గురైపోయి చలించడం కూడా జరిగింది. అదే ఇదిలో మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కొన్ని ప్రకటనలు కూడా చేయడం జరిగింది. ఏంటంటే ఆ కుటుంబానికి ఏపీ ప్రభుత్వం ద్వారా 50 లక్షలు నగదు, అలాగే 3 ఎకరాల భూమిని, మరి 300 గజాల ఇంటి స్థలాన్ని ప్రకటిస్తున్నట్టుగా కూడా, వాళ్ళకు ఆర్థిక సాయంగా ప్రకటిస్తున్నట్టుగా కూడా తెలియజేశారు. అంతేకాదు పవన్ కళ్యాణ్ గారి పర్సనల్గా కూడా 25 లక్షల రూపాయలని నేను వాళ్ళకు ఆర్థిక సహాయంగా నేను అందించబోతున్నాను అని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగింది. మళ్ళీ అలాగే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కూడా మరి ప్రభుత్వం ద్వారా ప్రకటించడం జరిగింది. కానీ ఏది ఏమైనప్పటికీ ఎన్ని ఇచ్చినా ఎన్ని చేసినా మురళీ నాయక్ మాత్రం అందరి గుండెల్లో ఎప్పటికీ నిలిచిపోయి ఉంటాడు. కానీ ఆ తల్లిదండ్రులు ప్రతిరోజు ఆ గ్రామంలో తన విగ్రహాన్ని చూసుకొని తన కొడుకు ఉన్నాడు అనే ధైర్యాన్ని పెంచుకోవాలని మనందరం కూడా కోరుకోవాలి. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ప్రస్తుతము మరి భారత్ అలాగే వర్సెస్ పాకిస్తాన్ రెండు దేశాల మధ్య జరుగుతున్న ఈ యుద్ధం, పోటాపోటీగా జరుగుతున్న ఈ యుద్ధాన్ని ప్రస్తుతం తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. ట్రంప్ కూడా మధ్యవర్తిగా ఉండి, కానీ ఆ మధ్యవర్తిగా ఉండి తను యుద్ధాన్ని నిలపాలి అని ప్రకటించిన వెంటనే భారత్ నిలిపివేసింది మాటకు కట్టుబడి. కానీ ఈ మాటను ఉల్లంఘించింది పాకిస్తాన్. అంటే దేశ ద్రోహులు అని నిజంగా వీళ్ళని చెప్పడంలో ఏమాత్రం కూడా తప్పులేదనుకోవచ్చు. ఈ రోజున భారత జవాన్లు ఒక్కొక్కరుగా దేశం కోసం పోరాడి మరణిస్తూ ఉంటే పాకిస్తాన్ ఉగ్రవాదులు మాత్రము దొంగ దెబ్బ తీస్తున్నారు. ఎదురుగా వచ్చి పోరాడే దమ్ము లేక, ధైర్యం లేక దొంగ దెబ్బలు తీస్తూ మరి ట్రంప్ మధ్యలో ఉండి కూడా ఆయన ఇచ్చిన నినాదాన్ని వీళ్ళు ఉల్లంఘించి వాళ్ళు మాత్రం మళ్ళీ భారత్ మీద మిసైళ్లతోటి దాడి చేయడం మొదలుపెట్టారు. మరి దీనికి కఠిన శిక్షలు కూడా వర్తిస్తాయని చెప్తున్నారు. దీన్ని ఉద్దేశించి వాళ్ళు చేసిన ఈ పనికి 54 దేశాలు, దాదాపు 54 దేశాలు కూడా మేం పాకిస్తాన్కి సపోర్టుగా ఉండము, సపోర్ట్ చెయ్యము అని తేల్చి చెప్పేయడం కూడా జరిగింది. ఎందుకు ఇంత ఏమంటారు గతిమాలిన పని చేస్తున్నారో తెలియదు. ఎందుకంటే చైనా నుంచే మొత్తం కూడా మీకు ఆయుధాలన్నీ కూడా అక్కడి నుంచి సరఫరా చేశారు. వాస్తవంగా చెప్పాలంటే మన యుద్ధానికి కూడా అన్ని మీరు వాడిన ఆ యుద్ధానికి ప్రకటించిన మిసైల్స్ ఏవైతే ఉన్నాయో, డ్రోన్లు ఏవైతే ఉన్నాయో అవన్నిటి మీద కూడా చైనా సింబల్స్ ఉండడం కూడా భారతీయులు గుర్తించడం జరిగింది. అలాంటిది ఈ రోజున చైనా కూడా మీకు సపోర్ట్ రాను అని అంటుంది అని అంటే ఎంత నీచ బుద్ధి అనుకోవాలి పాకిస్తాన్ది వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే మేము అసలు యుద్ధము చెయ్యము అని మేము ఎప్పుడు కూడా ప్రకటించలేదు అని అబద్ధాలు ఆడుతున్నారే, మరి ఎందుకు భయపడి పారిపోతున్నారు? ఎందుకు దొంగ దెబ్బలు తీస్తూ ఉన్నారు? ఇప్పుడు ఒక ప్రధానమంత్రి, ఒక దేశానికి సంబంధించిన ప్రధానమంత్రి మధ్యవర్తిగా ఉండి రెండు దేశాలను సామరస్యంగా సమావేశాలు జరిపించాలి అని అందరు అన్నారు కదా. ముస్లిమ్స్ కూడా, నేను ముస్లిమ్స్ కూడా చెప్తున్నా, కొంతమంది ముస్లిమ్స్ కూడా అడుగుతున్నాను, మీరు సామరస్యంగా కూర్చొని సమావేశాలు జరిపించాలి, కానీ ప్రధానమంత్రి మోడీ గారు యుద్ధం ప్రకటించడం అనేది అది మంచి పద్ధతి కాదు. యుద్ధాన్ని ప్రకటించేది లేకుండే పాకిస్తాన్ అమాయక ప్రజల్ని బలి తీసుకుంటున్నాడు మోడీ అని చెప్పేసి చాలామంది నీతులు మాట్లాడారు కదా, వాళ్ళనే అడుగుతున్నాను. మరి సామరస్యంగా సమావేశాలు జరుపుదాము అని చెప్పేసి ఇక్కడ మా ప్రధానమంత్రి మోడీ గారు రాజీకొచ్చి యుద్ధాన్ని నిలిపివేశారు తాత్కాలికంగా. మరి పాకిస్తానీలు ఎందుకు యుద్ధాన్ని నిలిపివేయకుండా మళ్ళీ దొంగ దెబ్బ తీయడానికి ప్రయత్నించారు?
ఇక్కడ మరి వాళ్ళని ఏమనాలి? అమాయక ప్రజల వాళ్ళు. అమాయక ప్రజల మీద చెయ్యి పడితే ఊరుకోమని చాలామంది సవాళ్ళు విసురుతున్నారు కదా. మరి భారతీయుల్ని గంతమందిని చంపేసిన తర్వాత ఇప్పుడు జవాన్లు చనిపోతున్నారు. అక్కడ పహల్గామాలో 45 మంది చనిపోయారు. మరి అప్పుడు అమాయక ప్రజల మీద దాడి చేయలేదా వాళ్ళు? బార్డర్లో ఉన్న జవాన్ల పైన కాదు అప్పుడు దాడి చేసింది, అమాయక ప్రజల మీదే దాడి చేశారు. కేవలం మా మోడీ గారు ఇప్పటికి కూడా అంటున్నారు, ఈ రోజున మరి చర్చా సమావేశాలు మొదలయ్యాయి. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఒక్కటే చెప్పారు, పాకిస్తాన్తో మాకు చర్చలు జరిపించాల్సిన అవసరం లేదు, వాళ్ళతో ఇక మాట్లాడాల్సిన అవసరం లేదు. కేవలం రెండే రెండు విషయాలు మేము మాట్లాడేది, పహల్గామాలో జరిగిన ఉగ్రదాడికి ఎవరైతే పాల్పడ్డారో ఆ ఉగ్రవాదులను మాకు అప్పగించాలి. ఓకే, అది అప్పగిస్తే మేము సైలెంట్గా యుద్ధాన్ని విరమించుకుంటాం, లేదా యుద్ధానికి సిద్ధం కావాలి. మేము ఎదురెళ్ళి పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ మీరు మాత్రం దొంగ దెబ్బ కొడుతున్నారు. అందుకే చాలామంది సోషల్ మీడియాలో కొన్ని ట్వీట్ పోస్టులు కూడా పెట్టారు. ఏమని అంటే, పాకిస్తాన్ని గొర్రెం చేశారు, ఇండియాని సింహాన్ని చేశారు. అప్పుడు తెలియట్లేదా మీకు? ఆ విజువల్స్ చూస్తే తెలియట్లేదా సోషల్ మీడియాలో అన్ని గొర్రె బుద్ధులు అని చెప్పేసి, అలాంటి బుర్ర ఉపయోగిస్తున్నారని చెప్పేసి? ఎక్కడ కూడా ఇప్పటి వరకు ఏ దేశం మీద కూడా పోరాడింది లేదు భారతదేశం, ఎవరి మీద కూడా యుద్ధం ప్రకటించింది లేదు భారతదేశం. అట్లాంటిది ఇప్పుడు భారతదేశం అనేది చాలా పెద్ద కంట్రీ. అలాంటిది ఎవరి జోలికి వెళ్లకుండానే మీరు వచ్చి గుచ్చుతూ ఉన్నారు గుండు పిన్నులు పెట్టేసి. మరి అలాంటప్పుడు ఎలా ఊరుకుంటారు? గుణపాలు పెట్టి గుండెల్లో గుచ్చుతాం మేము. ఇదైతే వాస్తవంగా. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, మన వీర జవాన్లు కూడా ప్రాణాలు వదులుతున్నారు కాబట్టి దేశం కోసము, మరి ఆ ప్రాణాలకు పరిహారంగా మేము కూడా వెతుక్కోవాలి కదా. వెతుక్కోకపోతే ఎలా అవుతుంది? ఇప్పుడు కూడా చేతులకు గాజులు తొడుక్కొని ముడుచుకొని కూర్చోదు భారతదేశం. ఆపరేషన్ సింధూర్ 2.0కి రెడీగా ఉంది, సిద్ధంగా ఉంది. ఎదుర్కోవడానికి మీకు దమ్ముంటే మీరు కూడా సిద్ధంగా ఉండండి, పారిపోవద్దు అని కూడా చెప్తున్నాము. ఇప్పటికే మీకు నీళ్లు బంద్ అయినాయి, నిత్యావసర సరుకులు బంద్ అయినాయి, అలాగే 54 దేశాల సపోర్ట్ కూడా, సహాయం కూడా మీకు అందకుండా నిలిపివేశారు. ఎవరం కూడా మీకు సహకరించమంటున్నారు. ఇక మీ దేశం ఏమైపోద్దో మీరే గమనించుకోవాలి. ఇండియా అసలు వరల్డ్ మ్యాప్లో మీ పాకిస్తాన్ అనేది లేకుండా పోతుందేమో చూసుకోండి, అంత దాకా తెచ్చుకోవద్దు అని చెప్తున్నాము. ఎందుకంటే అక్కడున్న ఆర్మీ జవాన్ ఆఫీసర్ ఒక అతను మాట్లాడుతూ ఉన్నాడు అబద్ధపు ప్రచారాలు చేసుకుంటూ. అదే అంటారు కదా, పిల్లి గాంభీర్యంతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని అంటే కూడా, మేము ఎప్పుడు కూడా యుద్ధాన్ని నిరాకరించలేదు. యుద్ధాన్ని నిరాకరించింది అంటే అంటే యుద్ధం ఆపండి అని ఇండియానే కోరింది.
ఇండియా ఎప్పుడు యుద్ధం ఆపాలని కోరలేదు. యుద్ధం చేస్తాము అని కూడా ముందుగా మేము ప్రకటించము. మీరు మా పైన పడుతున్నారు కాబట్టి ఒక్కసారి ఇండియా 1% మీ మీద దూసుకు వస్తే ఎలా ఉంటుందో మీకు రుచి చూపించామంతే. మా మోడీ గారు రుచి చూపించారు. ఆయన గనక కేవలం ఒక 10% ఇంకొంచెం ముందుకు స్టెప్ వేశారంటే మీరు ఏమైపోతారు? రుచి చూపిస్తేనే ఇలా ఉంది అని అంటే వణికిపోతున్నారు. ఇన్ని వీడియోలు వస్తున్నాయి కదా సోషల్ మీడియాలో. పాకిస్తాన్ లేడీస్ కానీ జెంట్స్ కానీ అక్కడ ఉన్న ప్రజలే కోరుకుంటున్నారు కదా, మోడీ గారు యుద్ధం ఆపండి, మీకు దండం పెడతాము, మా ప్రజల జోలికి రావద్దు, మేము ప్రాణాలు వదులుతున్నాము, ఆ ఉగ్రవాదులు ఎవరో కానీ వాళ్ళు అక్కడ పహల్గామాలో తలపెట్టిన అలా ఆ ఉగ్రదాడికి మేము బాధ్యులం కాదు, మమ్మల్ని వదిలేయండి అని చెప్పేసి. మరి మీకెందుకు ఎలా బుద్ధి లేకుండా పోతున్నది? ఈ రోజున మురళీ నాయక్ ప్రాణాలు వదిలాడు, ఎంత వీరమరణం పొందాడు అని మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. మీ పాకిస్తాన్లో చనిపోయిన జవాన్ల గురించి ఒక్క వీడియో చేసి పెట్టలేదు. మేము గర్వంగా చెప్పుకుంటున్నాం, మా జవాన్లు మా కోసం మా దేశం కోసము చనిపోయారని చెప్పేసి ఏ ఒక్క వీడియో వదలట్లేరు మీరు. అక్కడే తెలియట్లేదా మీదేంటి అని? ఇక్కడున్న ముస్లింలు మొన్నటి వరకు ఏమన్నారు? ఎందుకు మేము మోడీ గారికే సపోర్ట్ చేస్తున్నాము, మోడీ గారికే సపోర్ట్ చేస్తున్నాము, ఖచ్చితంగా పాకిస్తాన్ని శిక్షించాలి అన్నారు. ఇప్పుడు పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తూ ఉంటే యుద్ధం ఎలా చేస్తారు? దేశం అంటే ప్రపంచంలో ఉన్న ముస్లిం ఎవరైనా సరే మాకు సోదరులు అంటే సోదరులే అవుతారు కాబట్టి మేము అందరికీ సపోర్ట్ చేస్తామని కొంతమంది ముస్లిం వాళ్ళు వీడియోలు పెడుతున్నారు కదా, ఒకరి తర్వాత ఒకరిని అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు తిక్క కుదురుతుందా మీకు? అది ఏది ఏమైనా అక్కడ ఏపీ ప్రభుత్వము డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా రాజకీయాల తత్వంతో పోకుండా అందరం ఈరోజు ఏకమవుతున్నాము అని ఏకదాటిగా దేశానికి సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకొక విషయం కూడా ఏంటంటే ఇప్పుడు సామాన్య పౌరులకు కూడా ఒక అవకాశం ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఎవరైనా సరే ఆర్మీలో చేరాలి, ఆర్మీ జవాన్లకు సపోర్ట్గా ఉండాలి, అక్కడ యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్న వారికి ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తున్నాము. 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల లోపు ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు అని ఈరోజు 12వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు అవకాశం కల్పించారు. దేశం కోసం పోరాడాలి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు, ఆర్మీ జవాన్గా నిలవచ్చు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.